వనపర్తి జిల్లా మదనపురం మండలం గోవిందహళ్లిలో గ్రామ పంచాయతీ భవనాన్ని దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి ప్రారంభించారు. అధికారంలోకి వచ్చిన ఏడాదిలోపే ఇచ్చిన హామీల్లో మహిళలకు ఉచిత బస్సు, రైతులకు రుణమాఫీ, రైతు బంధు, రైతు ఆత్మీయ భరోసా, గ్యాస్ సిలిండర్ సబ్సిడీ, ఇందిరమ్మ ఇల్లు, కొత్త రేషన్ కార్డులు ఇచ్చినట్లు చెప్పారు. త్వరలో వితంతు పెన్షన్లు పూర్తి చేస్తామని చెప్పారు. గోవిందహళ్లిలోనే గ్రామ పంచాయతీ భవనం, సీసీ రోడ్లు ఇలాంటి వాటికి సుమారు 62 లక్షల రూపాయలు ఖర్చు చేశామన్నారు. మహిళలకు వడ్డీ లేని రుణాలు, సోలార్ విద్యుత్ ప్లాంట్ల పనుల కేటాయింపుతో పాటు ఎన్నికల హామీలు అమలు చేసి తీరుతామన్నారు. 10 ఏళ్లలో గత బీఆర్ఎస్ సర్కార్ జనం సొమ్మును దోచుకుందని మధుసూదన్ రెడ్డి ఆరోపించారు.
నేను వచ్చిన తర్వాత ఈ సంవత్సర కాలంలో ఈ గ్రామానికి చాలా మంది రైతులకు రుణమాఫీ చేసినాం. 2 లక్షల లోపున్న రుణాలన్నీ కూడా మాఫీ చేసినాం. ఈరోజు 500కే సిలిండర్ ఇస్తా ఉన్నారు. 2 లక్షల లోపు రుణాలు మాఫీ చేసినారు. అదేవిధంగా ఈరోజు రైతు భరోసా, రైతులందరికీ కూడా రైతు భరోసా ఇస్తా ఉన్నాము. ఆత్మీయ భరోసా కూడా భూమి లేని వాళ్లకు ఎకరాకు 12,000 రూపాయలు ఆత్మీయ భరోసా ఈ రోజే పడతా ఉంది అకౌంట్లలో. నిన్నటి నుంచి ఆ పైసలు ఇస్తా ఉన్నారు. ముఖ్యంగా మహిళలందరూ కూడా ఆర్టీసీ బస్సులలో రూపాయి టికెట్ పెట్టకుండా తెలంగాణ మొత్తం కూడా రూపాయి టికెట్ పెట్టకుండా తిరుగుతా ఉన్నారు. ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం వచ్చినాక సంవత్సర కాలంలో చేస్తా ఉన్నాం. 7 లక్షల కోట్ల అప్పులు చేసి మొత్తం దోచుకొని పోయిర్రు. ఇక్కడ మొత్తం ఉత్త ఖాళీకుండా ఇచ్చి మనకు ఇచ్చి పోతే వచ్చిన సంవత్సర కాలంలో ఇచ్చిన పాట నిలబెట్టుకోవడానికి రోజు రుణమాఫీతో పాటు గ్యాస్ సిలిండర్ తో పాటు 200 యూనిట్ల కరెంటు, అదేవిధంగా ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు. మీ ఊరికి సంబంధించి మీ గ్రామంలో 100 ఇళ్లు సెలెక్ట్ చేసినాం, ఇందిరమ్మ ఇల్లు. నేను మాటిస్తున్నా మీకు, ఫస్ట్ ఎవరికైతే ఇల్లు లేవో ఈ రోజు నేను వచ్చిన తర్వాత ఈ సంవత్సర కాలం.